పండగలాగా తిమ్మాపురం గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. కంబదూరు మండలంలోని తిమ్మాపురం అంబేద్కర్ గురుకుల పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గిరిజ, పాఠశాల కమిటీ చైర్మన్ రాము ఆధ్వర్యంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం పాఠశాలలో అంగరంగ వైభవంగా పండగలాగా జరిగింది. ఈ సమావేశంలో తల్లిదండ్రులు తమ సందేశాలను పంచుకున్నారు. మధ్యాహ్నం భోజనం మెను మరియు భోజనాలను పరిశీలించారు. ఆటపాటలు, ముగ్గులు పోటీల్లో పాల్గొన్నారు. అందులో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ ఆత్మీయ సమ్మేళనం చాలా బాగా జరిగిందని తల్లిదండ్రులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంబదూరు ఎస్ఐ ప్రవీణ్, పాఠశాల వైస్ చైర్మన్ సింధు, టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ శ్రీరాములు, మాజీ వైస్ ఎంపీపీ తలారి ఎర్రస్వామి, మాజీ ఎంపీటీసీ సువర్ణమ్మ, టీడీపీ నాయకుడు శ్రీకాంత్, పాఠశాల కమిటీ మెంబర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.